హాయ్ ఫ్రెండ్స్, చిత్తూరు జిల్లాలోని శేషాచలం అడవుల్లో కొలువై ఉన్న తలకోన సిద్ధేశ్వర స్వామి దేవాలయం ఉంది. ప్రకృతి అందాలకు ఒక అద్భుత నిలయం. ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం 1811లో పుంగనూరు జమీందారులు నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. దీనికి తలకోన అనే పేరు ఎందుకు వచ్చిందంటే, తల అంటే తల భాగం, కోన అంటే కొండల మధ్య ప్రాంతం. శేషాచల పర్వత శ్రేణులకు ఇది ప్రారంభం కాబట్టి దీనికి తలకోన అనే పేరు వచ్చింది. ఇక్కడ శివుడు సిద్ధేశ్వర స్వామిగా కొలువై ఉన్నాడు. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. తలకోన కేవలం ఒక పర్యాటక ప్రాంతమే కాదు, ఇక్కడ కొన్ని నమ్మశక్యం కాని విశేషాలు కూడా ఉన్నాయి. ఇక్కడి జలపాతం సుమారు 270 అడుగుల ఎత్తు నుండి పడుతుంది. ఈ నీరు అనేక మూలికల గుండా ప్రవహించే రావడం వల్ల దీనికి ఔషధ గుణాలు ఉంటాయని, అందులో స్నానం చేస్తే చర్మ వ్యాధులు తగ్గుతాయని ఒక బలమైన నమ్మకం. ఈ జలపాతం ఏ కాలంలో అయినా ప్రవహిస్తూనే ఉంటుంది. అడవిలో ఎక్కడో పుట్టిన ఈ నీరు శివలింగం మీదుగా వెళ్తుందనే కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. పూర్వకాలంలో ఎంతోమంది సిద్ధులు మునులు ఇక్కడ తపస్సు చేశారని, అందుకే స్వామివారికి సిద్ధేశ్వర స్వామి అనే పేరు వచ్చిందని చెబుతారు. నేటికి అర్ధరాత్రి వేళల్లో కొందరు మహర్షులు అదృశ్య రూపంలో ఇక్కడ సంచరిస్తారని స్థానికుల విశ్వాసం. ఇక్కడ ఉండే కొన్ని మొక్కలు ప్రపంచంలో మరెక్కడా కనిపించవు. కొన్ని వేల నాటి వృక్ష శాస్త్రజ్ఞుల ప్రకారం ఇక్కడ అరుదైన వృక్షాలున్నాయి. ఆంధ్రప్రదేశ్లోనే ఈ జలపాతం అత్యంత ఎత్తైన జలపాతం. జలపాతానికి సమీపంలోని పురాతనమైన సిద్ధేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని దాదాపు 1811లో నిర్మించినట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. కానీ స్థానిక కథనాల ప్రకారం ఇది చాలా పురాతనమైనది. ఈ అడవుల్లో పూర్వం ఎంతోమంది సిద్ధులు మునులు తపస్సు చేశారని, అందుకే ఈ స్వామికి సిద్ధేశ్వర స్వామి పేరు వచ్చిందని చెబుతారు. శివరాత్రి సమయంలో ఇక్కడ పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతాయి. అడవిలో ఎన్నో రహస్యాలకు దాగి ఉన్నాయి. ఇక్కడ సుమారు 500 రకాలకు పైగా అరుదైన ఔషధ మొక్కలు ఉన్నాయి. గంధపు చెక్కలు, ముఖ్యంగా ఎర్రచందనం ఇక్కడ విరిగా లభిస్తాయి. అంతరించిపోతున్న బంగారు బల్లి, సన్నని లోరిస్ వంటి అరుదైన జంతువులు ఇక్కడ కనిపిస్తాయి. అడవిలోని చెట్లపై 35-40 అడుగుల ఎత్తులో ఏర్పాటు చేసిన ఈ వంతెన పర్యాటకులకు అడవి అందాలను చూసేందుకు వీలు కల్పిస్తుంది. జలపాతం వెనుక మరియు అడవి లోపల కొన్ని రహస్య గుహలు ఉన్నాయని, వాటిలో ఇప్పటికీ కొందరు యోగులు ధ్యానం చేస్తారని స్థానికులు నమ్ముతుంటారు. ఈ జలపాతం దగ్గరికి వెళ్ళాలంటే ఉదయం 6 నుంచి సాయంత్రం 5 వరకు అనుమతి ఉంటుంది. ఇది అడ్వెంచర్ ఇష్టపడే వారికి ఇక్కడ 2 కిలోమీటర్ల మేర ట్రెక్కింగ్ చేసే సదుపాయం ఉంది. అటవీ శాఖ వారి గెస్ట్ హౌస్లు మరియు హరిత రిసార్ట్స్ అందుబాటులో ఉన్నాయి. ఇది దట్టమైన అటవీ ప్రాంతం కాబట్టి పర్యాటకులు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కోతుల భయం ఎక్కువగా ఉంటుంది. తలకోన చుట్టూ ఉన్న కొన్ని ఆసక్తికరమైన మిస్టరీలు. ఈ జలపాతానికి నీరు ఎక్కడి నుండి వస్తుందో ఇప్పటికీ ఒక మిస్టరీగానే భావిస్తారు. కొండపైన శిరోధార అనే ప్రదేశం నుండి ఈ నీరు వస్తుంది. కానీ కరువు సమయంలో కూడా ఈ నీరు ఆగకపోవడం విశేషం. ఈ అడవుల్లో ఇప్పటికీ కొందరు సిద్ధులు అదృశ్య రూపంలో తిరుగుతుంటారని, అర్ధరాత్రి వేళల్లో ఓంకారనాదాలు వినిపిస్తాయని స్థానికులు చెబుతుంటారు.
ఒకవేళ మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలంటే ఎంట్రన్స్లోనే ఇక్కడ మనం 30 రూపాయలు పే చేయాల్సి వస్తుంది ఒకరికి. అడవి లోపలికి వెళ్లే కొద్దీ దారులు అయోమయంగా మారుతుంటాయి. గైడ్ లేకుండా లోపలికి వెళ్తే తిరిగి రావడం కష్టమని అంటారు. కొన్ని ప్రాంతాల్లో దిక్సూచి కూడా సరిగా పనిచేయదని పుకార్లు ఉన్నాయి. ఈ నీరు కొండలపైన ఉన్న దట్టమైన ఔషధ వనమూలికల వేర్ల గుండా ప్రవహిస్తుంది. అందుకే ఈ నీటికి ఒక రకమైన తీయదనం మరియు సువాసన ఉంటుంది. మనం తినాలన్నా ఇక్కడ వెళ్ళే దారిలో ఇక్కడ సైడ్ చూడండి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ సైడ్ చూడండి, కోతి కాలిరిగి నడవలేకపోతుంది. ఇక్కడ మనం సైడ్ చూసుకున్నట్లయితే చెట్టుకు వాళ్ళ కోరిక కోరుకొని ఆ చెట్టుకి అయితే ముడుపు కట్టేసి వెళ్ళారు. ఇక్కడ పుట్ట కూడా పూజలు చేస్తూ ఉంటారు. అటు సైడ్ మనం చూసుకుంటే మనం ఏమన్నా తినాలని తినొచ్చు. అక్కడ చూడండి రోడ్డు పక్కన అన్ని పెట్టున్నారు. అక్కడ చూసారా, వర్షం పడినప్పుడు మొత్తం వాటర్ అన్ని ఇట్లా వస్తాయి. ఇటు వచ్చేసి ఆ వంకలేకైతే వెళ్తాయి ఆ కాలువలోకి. అక్కడ చూడండి వెహికల్స్ అన్ని ఇక్కడే పెట్టేశారు. ఎందుకంటే ఇంతవరకే వెహికల్స్ రోడ్డు, తర్వాత వచ్చేసి మనం నడిచి వెళ్ళాలి. మొత్తం బైక్లు కార్లు అన్ని ఇక్కడే స్టాప్ చేసారు చూడండి, ఆటోలు. ఇంకెక్కడి నుంచి మనం నడిచి వెళ్ళాలి. ఇక్కడే కార్లు ఆటోలు బైక్లు అన్ని స్టాప్ చేస్తారు. ఇక్కడ నుంచి మనం నడిచి వెళ్ళాలి. కోతులు అయితే చాలా ఉన్నాయి. ఆ కోతికి చూడండి కన్ను అయితే బయటకు వచ్చేసింది. మీరు ఏమన్నా కవర్లు అవి తెచ్చుంటే జాగ్రత్తగా పట్టుకోండి, ఎందుకంటే కోతులు అవి చూసిన వెంటనే పెరుక్కుని వెళ్ళిపోతాయి. అక్కడ చూడండి కొంతమంది మునుగుతూ ఉన్నారు. పైన ఎక్కడ పెద్ద చెరువు లేదా నదులు లేకపోయినా ఏడాది పొడవునా నీరు ఎలా వస్తుంది అనేది పర్యాటకులకు ఒక వింతే. కొండపైన ఉన్న భూగర్భ జలాలే దీనికి కారణమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక్కడ సుమారు 2 నుండి 5 కిలోమీటర్ల పొడవున ట్రెక్కింగ్ మార్గాలు ఉన్నాయి. దట్టమైన అడవి గుండా వెళ్తుంటే నెమళ్ళు, అడవి కోళ్ళు మరియు అప్పుడప్పుడు జింకలు కనిపిస్తాయి. నేల నుండి సుమారు 35-40 అడుగుల ఎత్తులో చెట్ల మధ్య కట్టిన తాడు వంతెన మీద నడవడం ఒక మర్చిపోలేని అనుభూతి. దీని పొడవు సుమారు 240 మీటర్లు ఉంటుంది. జలపాతానికి వెళ్లే దారిలోనే ఈ ప్రాచీన ఆలయం ఉంటుంది. ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ఆ సమయంలో వేల సంఖ్యలో భక్తులు వచ్చి జలపాతంలో స్నానం చేసి స్వామిని దర్శించుకుంటారు. ఈ ఆలయం చాలా పాతదైనప్పటికీ ఆ ప్రాంగణంలో ఉండే ప్రశాంతత పర్యాటకులను ఆకట్టుకుంటుంది. అడవి లోపల పర్యావరణానికి అనుగుణంగా నిర్మించిన కాటేజీలు ఉన్నాయి. అక్కడ చిన్న చిన్న హోటళ్లు ఉన్నాయి. ముఖ్యంగా అడవిలో దొరికే చింతపండు, వెదురు జిగురులతో చేసే వంటకాలు అప్పుడప్పుడు అందుబాటులో ఉంటాయి. తలకోనకు లోపలికి ప్లాస్టిక్ కవర్లు లేదా బాటిళ్లు తీసుకెళ్లడం నిషేధం. ఇక్కడ కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి. మీ చేతిలో కవర్లు ఉంటే లాక్కోవడానికి ప్రయత్నిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే జలపాతం దగ్గరికి అనుమతి ఉంటుంది. చీకటి పడ్డాక అడవిలో జంతువుల సంచారం ఎక్కువగా ఉంటుంది. ప్రపంచంలోనే చాలా అరుదుగా కనిపించే ఈ బంగారు బల్లి తలకోన మరియు శేషాచలం అడవిలోనే కనిపిస్తుంది. స్థానికులు దీన్ని చూడటం అదృష్టంగా భావిస్తారు. ఇది కనిపించిన చోట ఏదో ఒక ప్రత్యేకత ఉంటుందని నమ్ముతారు.
తలకోన చుట్టూ ఉన్న కొండలు ఇప్పటికీ మనుషులు వెళ్ళలేని, వెళ్ళడానికి వీలు పడని అనేక గుహలు ఉన్నాయి. పూర్వం సిద్ధులు, మునులు ఇక్కడ తపస్సు చేసేవారని, అందుకే దీనికి సిద్ధేశ్వర క్షేత్రం అని పేరు వచ్చిందని చెబుతారు. ఆ గుహలో ఇప్పటికీ కొందరు యోగులు అదృశ్య రూపంలో ఉంటారని స్థానికులు నమ్మకం. స్థానిక గిరిజనులు మరియు అక్కడ పనిచేసే అటవీ శాఖ సిబ్బంది చెప్పేదాని ప్రకారం రాత్రి వేళల్లో అడవి లోపల నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. అవి జంతువుల శబ్దాలా లేక గాలి వల్ల అనేది పక్కన పెడితే, కొన్ని ప్రాంతాల్లోకి రాత్రిపూట వెళ్ళడానికి స్థానికులు కూడా భయపడతారు. జలపాతం పడే చోట నీరు చాలా లోతుగా ఉంటుంది. అక్కడ కొన్ని సుడిగుండాలు ఉన్నాయని, లోపలికి వెళ్ళిన వారు తిరిగి రావడం కష్టమని చెబుతుంటారు. అందుకే పర్యాటకులు లోపలికి వెళ్లకుండా రక్షణ కంచెలు ఏర్పాటు చేశారు. తలకోన అడవుల గురించి స్థానికులు చెప్పుకునే మరిన్ని లోతైన మిస్టరీలు ఉన్నాయి. అక్కడ వెళ్ళిన వారు అనుభవించిన కొన్ని వింత సంఘటనలు మీకు వివరిస్తాను. ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది, కొంచెం భయంగానే ఉంటుంది. తలకోన పేరులోని సిద్ధేశ్వర క్షేత్రం అని ఉంది. వందల ఏళ్ల క్రితం ఇక్కడ ఎంతో మంది సిద్ధులు తపస్సు చేసేవారని నమ్మకం. ఇప్పటికీ అర్ధరాత్రి సమయంలో జలపాతం దగ్గర లేదా కొండల గుహల నుండి ఓంకారనాదం వినిపిస్తుందని కొందరు స్థానికులు చెబుతుంటారు. వారు అదృశ్య రూపంలో అక్కడ సంచరిస్తారని, అందుకే ఆ ప్రాంతంలో ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నమ్ముతారు. జలపాతం పైభాగానికి వెళ్ళడం చాలా ప్రమాదకరం. ఆ పైన ఆకాశగంగా అనే మరో చిన్న జలపాతం ఉంటుంది. అక్కడ కొన్ని రాళ్ల మధ్య చిన్న చిన్న దారులు ఉంటాయి. ఆ దారుల్లో వెళ్తే అవి ఎక్కడికి వెళ్తాయి ఎవరికీ తెలియదు. గతంలో కొందరు ఉత్సాహవంతులు ఆ లోపలికి వెళ్ళి దారి తప్పిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఆ దారులు నేరుగా తిరుమల కొండలకు కలుస్తాయని ఒక ప్రతీతి. ప్రధాన జలపాతం పడే చోట ఆ నీటి తెర వెనుక ఒక చిన్న గుహ లాంటి ద్వారం ఉందని అంటారు. నీరు ఉధృతంగా పడటం వల్ల అది ఎవరికీ కనిపించదు. ఆ గుహ లోపల పురాతన శివలింగాలు ఉన్నాయని, పూర్వం మునులు అక్కడే ధ్యానం చేసేవారని ఒక కథ ప్రచారంలో ఉంది. కానీ అక్కడికి చేరుకోవడం ప్రాణాలతో చెలగాటమే. అప్పుడప్పుడు అడవి లోపల మనుషులు వెళ్ళలేని దట్టమైన పొదల్లో వింత కాంతులు కనిపిస్తాయని కొంతమంది ఫారెస్ట్ గార్డులు చెబుతుంటారు. అవి మనుషులు పట్టుకునే టార్చ్ లైట్లు కావు. ఎందుకంటే ఆ ప్రాంతాలు అత్యంత ప్రమాదకరమైనవి. అవి ఏవో అరుదైన మూలికల వల్ల వచ్చే కాంతి అని కొందరు, లేదా అది దైవిక శక్తి అని మరికొందరు నమ్ముతారు. చుట్టుపక్కల ఉండే గిరిజన తెగలు తలకోన అడవిని ఒక దేవతగా భావిస్తారు. అడవిలో కొన్ని నిర్దిష్ట ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా గాలి దిశ మారడం, వాతావరణం చల్లబడటం వంటి జరుగుతాయి. అడవి తల్లికి ఇష్టం లేకపోతే మీరు ముందుకు వెళ్ళలేరు అని వారు హెచ్చరిస్తూ ఉంటారు. అక్కడ ఎవరైనా చెట్లను నరకడానికి ప్రయత్నిస్తే వారికి ఏదో ఒక కీడు జరుగుతుందని గట్టి నమ్మకం. తలకోన సమీపంలో ఒక కొండ ఉంది. దానిని మౌనముని కొండ అని పిలుస్తారు. అక్కడ ఎవరు గట్టిగా మాట్లాడకూడదని నియమం. అలా మాట్లాడితే కొండపై నుండి రాళ్ళు పడతాయి లేదా ఏదో ప్రమాదం జరుగుతుందని ఒక మిస్టరీ ప్రచారంలో ఉంది. ఈ మిస్టరీలన్నీ తలకోనను కేవలం ఒక విహారయాత్రనే కాకుండా ఒక అతీంద్రియ అనుభూతిని ఇచ్చే ప్రదేశంగా మార్చాయి. సైన్స్ ప్రకారం ఇవి భ్రమలు కావచ్చు, కానీ అక్కడ ఉండే నిశ్శబ్దం, ఆ దట్టమైన అడవి చూస్తుంటే ఇవన్నీ నిజమేమో అనిపిస్తూ ఉంది. మెయిన్ జలపాతం పడే రాతి గోడ వెనుక ఒక రహస్య గుహ ఉందట. స్థానిక కథల ప్రకారం ఈ గుహ లోపల కొందరు సిద్ధులు ఇప్పటికీ తపస్సు చేసుకుంటూ ఉన్నారని, వారు బయటి ప్రపంచానికి కనిపించరని నమ్ముతున్నారు. జలపాతం నీరు పడే శబ్దంలో అప్పుడప్పుడు ఓంకారనాద శబ్దం వినిపిస్తుందని అక్కడ రాత్రిపూట ఉండే ఫారెస్ట్ గార్డులు చెబుతుంటారు. తలకోన శేషాచలం కొండల వరుసలో ఉంటుంది. పూర్వమునులు, యోగులు తలకోన నుండి నేరుగా తిరుమల శ్రీవారి ఆలయం వరకు వెళ్ళడానికి అడవి లోపల కొన్ని రహస్య దారులు ఉండేవట. ఆ దారులు సాధారణ మనుషులకు కనిపించవు. కేవలం ఆధ్యాత్మిక శక్తి ఉన్నవారికి మాత్రమే ఆ మార్గం కనబడుతుందని అంటుంటారు. ఇప్పటికీ కొందరు ట్రెక్కింగ్ చేసేవారు దారి తప్పి అడవిలో చాలా దూరం వెళ్ళిపోయి వింత అనుభవాలతో తిరిగి వస్తూ ఉంటారు. మనం ఇందాక మాట్లాడుకున్న బంగారు బల్లి కేవలం ఒక జంతువు మాత్రమే కాదు. అది ఎక్కడ కనిపిస్తే అక్కడ భూమి లోపల పురాతన నిధులు లేదా సిద్ధుల ఆశ్రమాలు ఉంటాయని ఒక బలమైన నమ్మకం ఉంది. అందుకే ఈ బల్లిని అడవికి కాపలాదారులుగా భావిస్తారు. జలపాతం దగ్గర ఉన్న సిద్ధేశ్వర స్వామి ఆలయం చుట్టూ రాత్రి 12 గంటల తర్వాత ఎవరో నడుస్తున్నట్లు, గజ్జల శబ్దం వస్తున్నట్లు వినిపిస్తుంది అంటారు. కానీ వెళ్ళి చూస్తే అక్కడ ఎవరు ఉండరు. అది ఆ వనదేవత సంచారం అని స్థానికుల నమ్మకం. అందుకే రాత్రి 6 గంటల తర్వాత పర్యాటకులను జలపాతం దగ్గరికి వెళ్ళనివ్వరు. తలకోన అడవిలో కొన్ని రకాల ఆకులు వేర్లు ఉన్నాయట. పొరపాటున ఆకులను తిన్నా లేదా వాటి వాసన చూసినా మనిషికి 2-3 రోజుల వరకు అసలు ఆకలి వేయదట. పూర్వమునులు ఆహారం లేకుండా నెలల తరబడి ఉండటానికి వీటినే వాడేవారని ప్రతీది. ఒకవేళ మీరు తలకోనకు ట్రెక్కింగ్ చేసేదానికి లోపలికి వెళ్ళినప్పుడు ఫారెస్ట్ ఆఫీసర్ లేదా గైడ్ను ఖచ్చితంగా వెంట తీసుకువెళ్ళండి. ఎందుకంటే దారి తప్పితే తిరిగి రావడం చాలా కష్టం. తలకోనలోని మనకు తెలియని చాలా మిస్టరీస్ ఉన్నాయి. విజయనగర సామ్రాజ్య కాలంలో శత్రువుల దాడుల నుండి తప్పించుకోవడానికి రాజవంశీయులు తమ బంగారాన్ని, వజ్రాలను ఈ శేషాచలం అడవుల్లోని రహస్య గుహలో దాచారని అంటారు. తలకోనలోని కొన్ని పాతరాలపై వింతైన గుర్తులు కనిపిస్తాయి. అవి నిధులు ఉన్న చోటును చూపే మ్యాప్లని కొందరి నమ్మకం. కానీ ఆ గుర్తులను అర్థం చేసుకోవడం ఎవరి సాధ్యం కాదు. ఈ అడవిలో ఎక్కడైతే నిధులు ఉంటాయో అక్కడ అత్యంత ప్రమాదకరమైన పెద్ద సర్పాలు కాపలాగా ఉంటాయట. నిధిని వెతకడానికి వెళ్ళిన వారు అకస్మాత్తుగా ఏదో ప్రమాదానికి గురవడం లేదా దారి తప్పిపోవడం వంటివి జరుగుతాయని స్థానికులు చెబుతుంటారు. అడవి తల్లి అనుమతి లేకుండా అక్కడ ఒక్క రాయి కూడా కదపలేమని అనేది వారి నమ్మకం. తలకోనలో తిరిగే సిద్ధులకు మాత్రమే కనిపిస్తాయట. వారు తమ ప్రయోగాల కోసం వాడే అరుదైన మూలికలు, ద్రవాలు ఇప్పటికీ కొండలపైన ఉన్న గుహల్లో ఉండవచ్చని అంటారు. ఈ నిధి కేవలం బంగారు మాత్రమే కాదు, మానవాళికి పనికొచ్చే అద్భుతమైన ఆయుర్వేద రహస్యాలు కూడా. కొందరు పర్యాటకులు మరియు స్థానిక వేటగాళ్ళు చెప్పేదాని ప్రకారం కొన్ని అమావాస్య రాత్రుల్లో కొండల మధ్య ఒక ప్రత్యేకమైన చోట బంగారు కాంతి మెరుస్తూ కనిపిస్తుందట. ఆ కాంతి వచ్చే చోటికి వెళ్ళాలని ప్రయత్నిస్తే అది మరింత దూరం జరుగుతున్నట్లు అనిపిస్తుందే తప్ప ఎవరూ ఆ ప్రాంతాన్ని చేరుకోలేకపోయారు. దీనినే మాయానిధి అని పిలుస్తారు.
ప్రతి ఏటా మహాశివరాత్రి రోజున సిద్ధేశ్వర స్వామి ఆలయానికి పైన ఉన్న అత్యంత ఎత్తైన కొండ శిఖరం మీద ఒక వింతైన కాంతి కనిపిస్తుందని కొందరు భక్తులు చెబుతుంటారు. ఆ కొండపైకి వెళ్ళడానికి సరైన దారి లేదు. అంత ఎత్తున మనుషులు దీపాలు వెలిగించడం దాదాపు అసాధ్యం. ఆ కాంతి కాసేపు మెరిసి మాయమైపోతుంది. అది ఎక్కడ తపస్సు చేసుకునే అదృశ్య సిద్ధులు చేసే దీపారాధన అని నమ్మకం. తలకోన పరిసర ప్రాంతాల్లో కొన్ని పురాతన బండరాల మీద వింతైన లిపితో కొన్ని అక్షరాలు చెక్కబడి ఉన్నాయి. ఇవి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రాసిన కాలజ్ఞానానికి సంబంధించిన రహస్యాలని, భవిష్యత్తులో జరగబోయే వినాశాల గురించి ఆ రాళ్లపై సూచనలు ఉన్నాయని ప్రతీతి. ఈ లిపిని చదవడానికి ప్రయత్నించిన వారు పిచ్చివారవుతారని లేదా కంటి చూపు కోల్పోతారని ఒక భయంకరమైన నమ్మకం. ఇక్కడ ఎవరన్నా మొక్కుబడి ఉండేవాళ్ళు వాళ్ళు శివరాత్రి రోజున అన్నదాన కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. ఇక్కడ చాలా మంది అన్నదాన కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. ఒకవేళ మీరు తలకోనకు వెళ్ళాలంటే కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి, విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి ఇది చాలా స్వర్గం అని చెప్పుకోవచ్చు. మీరు తినేదానికి ఏమైనా ఎత్తుకుపోయినప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే కోతులు ఎక్కువగా ఉంటాయి. అవి చూసిన వెంటనే తీసుకుపోయే అవకాశం ఉంది, అందుకని జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ చూడండి, ఇది మెయిన్ గుడి, గర్భగుడి. ప్రతిష్ఠించిన శిల అలాగే ఉంది శివలింగం లోపల. మేము వెళ్ళినప్పుడైతే లాకేస్తున్నారు, ఎందుకంటే మళ్ళీ గుడి కడతామని. పైన గుడి మాత్రం కొట్టేసి ఆ గుడి అలాగే ఉంది. చూడండి, ఇక్కడ నమూనా వేస్తున్నారు. ఈ నమూనా విధంగానే గుడి కడతారు ఇప్పుడు. ఇది గర్భగుడి, మెయిన్ గుడి ఇది. Okay friends.